సీ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ఏడు రాష్ట్రాల సంఘాల నాయకులు డాక్టర్ జిడి దివాకర్ జన వేడుకలు కావులు ఘనంగా నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమానికి కావుల ఎమ్మెల్యే దగ్గుమాటి రంగకృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు పిఏబిసి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ డాక్టర్ జిడిడి దివాకర్ కేక్ కట్ చేయడం జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన కావులి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి డాక్టర్ జీడిడి దివాకర్ను ఘనంగా సన్మానించడం జరిగింది అనంతరం ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డిని డాక్టర్ జీడిడి దివాకర్ సన్మానించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ పేద ప్రజల సంక్షేమం కోరుకునే డాక్టర్ జీడిడీ దివాకర్ జన్మదిన వేడుకల్లో పాల్గొంటాం ఎంతో ఆనందంగా ఉందని వివరించారు ఎన్నికల్లో తనకు గెలుపు కోసం ఎంతో కృషి చేశారని ఈ సందర్భంగా డాక్టర్ జీడిడీ దివాకర్ను అభినందించడం జరిగింది ఈ కార్యక్రమంలో డాక్టర్ జీడిడీ దివాకర్ కుటుంబ సభ్యులతో పాటు స్థానిక చర్చిల ఫాదర్లు అభిమానులు పెద్దలు హాజరు కావడం జరిగింది ఈ సందర్భంగా పలు కార్యక్రమాలు నిర్వహించారు ఎలక్షన్స్ లో ఐదు హైదరాబాద్ అలాగే అని నేను అట్లా చెప్తున్నాను సదర్ మ్యూజియం సెంట్రల్ మ్యూజియం అలాగే Thank okay. శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ మిత్రులు పెద్దలు సమాజ సేవ చే పుట్టిన శివాకర్ పుట్టినరోజు సందర్భంగా వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ నిండు లో వారి సేవలు ఏసీ ప్రేమాలు తగాలతో నిరంతరం సోదరులు అందరూ కూడా బాగుండాలని అందులో నేను కూడా బాగుండాలని మనసారా కోరుకుంటూ కొందరి జనం సంపాదన కోసం పుడతారు కొందరి జనం సమాజ హితం కోసం పుడతారు ఎన్నో వనరులు ఉన్నప్పటికీ మా సోదరులు యేసు నమ్ముతున్న సిద్ధాంతం నమ్ముతున్న నడానికి మీద ఆధారపడి నిరంతరం కూడా కావాలని జీవిస్తూ కావాలి ప్రజల అభ్యున్నత కోసం బహుశా చాలా మంది దివాకర్ తర్వాత చాలా మంది చాలా పెద్ద స్థాయికి వెళ్ళిపోయారు ఇన్ని రాష్ట్రాలలో ఏపీఎం సంస్థలకి ఈడీగా ఉన్నప్పటికీ కూడా ఎక్కడ కూడా గర్వం అనేది ఎప్పుడు కూడా చూపించకుండా గ్రౌండ్ యంత్రంలో ఎక్కడ ప్రేమించే వాళ్ళు ఉంటారో బహుశా ఇక్కడ మన వాళ్ళు ఏ సిటీలోనో మెడ్రాస్ లోనో హైదరాబాద్ లోనో బాంబే లోనో నివసించాలని కోరుకుంటారు కానీ కావలిలోనే పుట్టి కావలిలోనే పెరిగి కావలి లో ఉన్నటువంటి ప్రభువు ప్రభువుకు సంబంధించినటువంటి అందరి కోసం మన కావలికి అంకితమైనటువంటి దివాకరణి ఇంతకంటే మనం ఏం చూడగలం డబ్బులు చూసారా లేదంటే పదవులు చూసారా ఈ రోజు నిజంగా మన కావాలి

మరొక్కసారి అభినందిస్తూ ఎప్పుడు ఏ కార్యక్రమం మేము ఇద్దరు ఎప్పుడు కూడా నాకు ఒక సంపతి కాబట్టి నాన్న